అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఈ వీడియోని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తే మాకేమీ యూజ్ కాదండి. మేము చెప్పే విషయాలు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే అందరికీ స్ప్రెడ్ అవుతాయి. మంచి విషయాలు తెలుసుకోవాలి. పది మందికి మంచి విషయాలు తెలిస్తే అందరూ బాగుపడితే దేశం బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది, ఇల్లు బాగుపడుతుంది. మన అందరికీ తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే షేర్ చేయాలి తెలిసిన వాళ్ళందరికీ, అలాగే లైక్ చేయాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టాలి. నేను ఈ వీడియోలో మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ రెమెడీ గురించి చెప్తున్నాను. ఇది నా కోసం యూజ్ చేసుకుంటున్నాను. మామూలుగా లేడీస్కు బోన్స్ ఎప్పుడు వీక్ అవుతాయి అంటే ఫార్టీ ఇయర్స్ తర్వాత నడుముల నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఎముకలు వీక్ అవ్వడము, ఎముకల్లో బలం తగ్గిపోవడము ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఓన్లీ ఇంటి పని చేసే వాళ్ళకే ఇలాంటి వస్తే మళ్ళీ పని చేసే వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు ఎవరు ఎందుకు నేనే ఉన్నాను. ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నేను టైలరింగ్లో వర్క్ చేశాను. టైలరింగు టైలరింగ్ అందరికీ నేర్పించడము, రెండు వేల మందికి పైగానే టైలరింగ్ నేర్పించాను. కూర్చొని కటింగ్ చేయడము, మిషన్ కుట్టడము, అందరికీ కటింగ్ చేసి చూపించడము, నేర్పించడము. బ్యాక్ పెయిన్ ఫుల్గా ఉంటుంది, నడుములు విపరీతంగా నొప్పులు ఉంటాయి, కాళ్ళు ఎముకలు మోకాళ్ళు అనేవి చాలా నొప్పిగా ఉంటాయి. మరి ఇలాంటి వాటన్నిటికీ ఇప్పుడు ఆల్రెడీ నాకు కాలు ఫ్రాక్చర్ అయ్యింది. నా కాలు ఎముక అనేది కట్ అయింది, పాదము కాలు కట్ అయింది నాది. ఎముక కాలు కట్ కాలేదు, ఎముక లోపల విరిగిపోయాయి. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్లకు తెలిసే ఉంటుంది ఆ విషయం అయితే. మరి కేవలము డాక్టర్స్ పైన, హాస్పిటల్ పైన మాత్రమే మనం డిపెండ్ కాకుండా మనం కూడా మంచి మంచి కొన్ని ఆరోగ్యానికి సంబంధించిన మంచి విషయాలు అయితే మనం చేసుకుంటూ ఉండాలి, తెలుసుకొని యూజ్ చేస్తూ ఉండాలి. మంచి ఆయుర్వేదిక్ రెమెడీ. బంగారం డబ్బులు కన్నా ఎక్కువ విలువైనది ఏమిటి అంటే దైవం. మరి ఆ దైవం దైవం తర్వాత ఏది అంటే హెల్త్. మన హెల్త్ బాగుంటే మనం ఏదైనా కానీ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, నష్టం వచ్చినా, ఏది వచ్చినా కూడా మనం తట్టుకోవాలంటే ముందు మన హెల్త్ బాగుండాలి. మనం కష్టాన్ని కానీ ఏదైనా కానీ అనుభవించాలి అంటే అను కష్టం కానీ సుఖం కానీ అనుభవించాలంటే ఆరోగ్యం బాగుండాలి. నా కాలు చూడండి ఫ్రాక్చర్ అయింది ప్రస్తుతం అయితే. నా కాలు ఎముక లోపల విరిగిపోయాయి. ఈ పాదం అనమాట, కుడి పాదం అనేది లోపల మళ్ళీ ఎంత ఫ్రాక్చర్ అయిపోయింది నా కాలంతా.
నెల రోజులు కట్ట ఉండింది నా కాలుకు. పదహైదు రోజులైంది, పది రోజులైంది కట్టు తీసేసి. మోకాళ్ళ దాకా ఉండింది కట్టు, తర్వాత కింది దాకా ఇంకొకసారి కట్టు కట్టారు. ప్రస్తుతానికి అయితే నేనైతే ఆల్మోస్ట్ పేషెంట్ని, కూర్చొనే ఉంటాను, కూర్చొని నేను వీడియోస్ తీస్తూ ఉన్నాను. నుండి ఇక్కడ నుంచి ఈ చిటికన వేలు అక్కడ నుంచి పాదం మొత్తం పైదాకా నా కాలు అయితే అది ఎముక లోపలంతా విరిగిపోయాయి అనమాట. అందుకని నాకు తొందరగా సెట్ అవ్వాలని నా కాలు నేను వాడు యూజ్ చేస్తున్న ఆయుర్వేదిక్ రెమెడీ, ఆయుర్వేదిక్ నేనేం వాడుతున్నాను అనేది చూపించాలి అందరికీ అయితే తీస్తున్నాను అనమాట. ఇది మునగాకు. ఇంతకుముందు వీడియోలో మునగాకును తీసుకొని దాన్ని అంతా ఏం చేశాను, శుభ్రపరిచాను, దాన్ని ఎలా చేశాను అనేది ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. అందులో కొన్ని విషయాలు చెప్పాను, చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఇదంతా మంచిగా ఆరిపోయిన మునగాకు చూడండి, ఎంత వట్టిగా అయిపోయింది. ఇది ఎక్కడ ఆరబెట్టానో ఏం చేశాను అనేది ముందు వీడియోలో కంపల్సరీగా చూడండి, అందరికీ మీకే తెలుస్తుంది. ఇలా మంచిగా డ్రై అయిపోయిన మునగాకు తీసుకొని నేను ఇప్పుడైతే వంటింట్లో పెట్టి వచ్చాను. ఇది నా స్టాండ్ చూడండి. ఈ స్టాండ్ పట్టుకొని చిన్నగా అడుగులు వేస్తూ వంటింట్లోకి అయితే వెళ్తున్నాను. ఇంకా నెలన్నర కాలేదు నా కట్టు విప్పేసి, పదహైదు రోజులైంది కేవలం. తప్పదు, ఇంకెవ్వరు లేరు, నేనే చేసుకోవాలి, నాకు నేనే నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, అలాంటి పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి నేనే చిన్నగా లోపలికి వెళ్తూ నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. అంతా మిక్సీ పెట్టుకున్నాను. ఒక పక్క గ్యాస్ పైన చూడండి అన్నం చేశాను. ఇందులో అన్నం అయిపోయింది, ఇప్పుడే వంట అంతా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే మిక్సీకి అంతా రెడీ పెట్టుకున్నాను. అంతా డ్రై పో ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఇలా మంచిగా ఆరిపోయిన పువ్వులు, కాయలు, కాయలు అంటే మునక్కాయలు కాదు, వాటికి చిన్న చిన్న మొగ్గలు ఉంటాయి. ఆ మొగ్గలు, పువ్వులు, ఆకు మొత్తం కూడా మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. దాన్ని ఫుల్ వేసి పెడితే వేసి ఇప్పుడు నేనైతే మిక్సీ పడతాను చూడండి. మెత్తని పౌడర్ మాదిరి చేసుకోవాలన్నమాట దీన్ని. చాలా మెత్తగా ఉండాలి, బరక బరకగా రవ్వ రవ్వగా ఉండకుండా చాలా మెత్తగా చేసుకోవాలి. ఆకు అనేది మంచిగా డ్రై అయి ఉండాలన్నమాట. అది ఎంత వట్టిగా అయితే అంత బాగా పౌడర్ అవుతుందన్నమాట. ఇది ముఖ్యంగా లేడీస్కు నడుముల నొప్పులకు, కీళ్ళు నొప్పులకు, ఎముకలకు మంచి స్ట్రెంత్ని ఇస్తుందన్నమాట. నడుము నొప్పులు ఫటాఫట్ అయిపో పోతాయి అన్నమాట ఇది యూజ్ చేసామంటే మనము. అందుకే ఇది నా కోసం నేనైతే వాడుకుంటున్నాను. మిక్సీ వేస్తున్నా చూడండి.
నేను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి, ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి టైలరింగ్ మిషన్ కుట్టి కుట్టి నా మోకాళ్ళు అనేటివి అరిగిపోయాయి. అసలుకి నడవడానికి రాదు, అరిగిపోయాయి. నడుములు అసలుకి భయంకరంగా బాధలు. టైలరింగ్ అందరికీ శిక్షణ ఇచ్చాను. ఇంతకుముందు వీడియోలు కూడా చెప్ చెప్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు. టైలరింగ్ నేర్పించడము, కూర్చొని కటింగ్ చేయడము, అంతమందికి కటింగ్ నేర్పించడము అన్నీ చేసి చేసి టైలరింగ్ సెంటర్ రన్ చేశాను. అలా కూర్చొని కూర్చొని నడుములు అనేటివి ఎలా ఉంటాయంటే భయంకరంగా అసలు పీకుతూ ఉంటాయి అనమాట, లాగుతూ ఉంటాయి నడుములు అనేటివి. చాలా బాధగా ఉంటుంది. మరి అలాంటి బాధల నుంచి ఉపశమనం పొందాలంటే ఇలాంటివి అయితే నేను యూజ్ చేస్తూ యూజ్ చేయాలన్నమాట. అందుకనే నేను ఏం చేస్తున్నాను అనేటి అందరికీ తెలియపరచాలని నేనైతే వీడియో చేస్తున్నాను. మరి ఖచ్చితంగా లైక్ చేస్తారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలు నేను ఏం చేస్తున్నాను, ఏం తాగుతూ ఉంటాను, ఏం తింటుంటాను అనేటి చెప్తూ వాటి గురించి వంట చేస్తూ కుకింగ్ చేసేటప్పుడు కూడా ఇవి ఎందుకు యూజ్ అవుతాయి, ఇవి తింటే ఏమి లాభము, ఏ వారం ఏం తింటే మంచిది అనే విషయాలు కూడా, ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు కూడా నాకు తెలిసినవి అందరికీ తెలియని వాళ్ళ కోసం తెలియపరచాలని నేను చేస్తూ చెప్తూ ఉంటాను. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. మీరు కూడా యూజ్ చేయండి, చాలా మంచివి అన్నమాట ఇవి. ఒక్కొక్క ఆకు కూడా వజ్రంతో సమానం. మునగాకు అంటే చాలా స్ట్రాంగ్, గట్టితనాన్ని ఇస్తుంది అనమాట మనకు. చిన్నగా మళ్ళీ పక్కకి వెళ్తున్నాను, స్టాండ్ పట్టుకొని కెమెరాని సెట్ చేస్తున్నాను. మళ్ళీ అది ఇప్పుడు పౌడర్ మెత్తగా అయిపోయింది అంతా. రెండు సార్లు వేసాను చూడండి. నేనైతే ఫుల్గా ఒకసారి వేసాను కదా, మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా తక్కువ వచ్చింది. ఆ టబ్బు నిండా వచ్చేసి ఆకు పెద్ద మిక్సీ జార్తో రెండు సార్లు వచ్చింది చూడండి. రెండు సార్లు వేసేసాను, మెత్తగా పౌడర్ అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు అక్కడ వెనక్కి వెళ్ళి చిన్నగా వెళ్ళి అది తీ పౌడర్ ఎత్తి పెట్టుకోవడానికి ఒక స్టీల్ గిన్నె తెచ్చుకున్నాను. అందులో వేస్తున్నా చూడండి. అంతా ఇంత చక్కగా మెత్తని పౌడర్ అయిపోయింది. ప్రతి చిన్నదానికి పెద్దదానికి అయిన దానికి కాని దానికి ఎప్పుడు చూసినా డాక్టర్స్ మీద హాస్పిటల్ మీద డిపెండ్ కాకూడదు. మనం కూడా మనకు తెలిసిన ఆయుర్వేదిక్ రెమెడీసు, అద్భుతమైన రెమెడీసు మన దగ్గరే ఉంటాయి, మనం యూజ్ చేసుకోవాలి. చూడండి మెత్తని పౌడర్. దీన్ని రోజు కూడా ఒక స్పూన్ మనము వాడాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఇది ఏం చేస్తానో, ఎలా యూజ్ చేయాలి అనేది కావాలంటే కామెంట్ పెట్టండి.
చెప్పాలా వద్దా అనేది నేను చెప్తాను. నెక్స్ట్ ఇది ఏం చేస్తాను నేను అనేది చెప్తాను. రోజు ఒక స్పూన్ వాడతాను అనమాట నేను. నా కోసమే చేసుకున్న అద్భుతమైన ఆయుర్వేదిక్ రెమెడీ. ఎముకలు తొందరగా సెట్ అవ్వాలని, నా కాలు సెట్ అవ్వాలని నేను తెచ్చుకున్న మునగాకు, రెడీ చేసుకున్న మునగాకు పౌడర్. కూరగాయలు చూడండి, అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు అన్నీ కలిపి పేస్ట్గా చేయడానికి అయితే మా అమ్మాయి రెడీ చేస్తుంది. ఈరోజు ఆదివారము. ఈరోజు మా ఇంట్లో మేము చేసిన వంటలు చికెన్ కర్రీ చూడండి. చికెన్ కర్రీ నాకు కాలు ఇలా అయింది కాబట్టి నేను చికెన్ తినను. చికెన్ తింటే అలర్జీ అవుతుందని నేనైతే తినను అనమాట. నా కోసము టమాటా కూర చేసుకున్నాను. ఇప్పుడు మధ్యాహ్నంకి రాత్రికి నేనైతే టమాటా కూర చేసుకున్నాను. మా పిల్లలు చికెన్ చేసే చికెన్ వాళ్ళకు వాళ్ళకు ఇంకా వచ్చేసి అన్నము, చపాతి. ఉదయం పూట చిక్కుడుకాయ చపాతీ చేసామన్నమాట. చూడండి, వైట్ రైసు, చపాతీలు బాక్స్లో ఎత్తి పెట్టాము. ఉదయం ఉదయం అయిందనమాట. ఇప్పుడు మధ్యాహ్నం భోంచడానికి కూర్చుంటున్నాము. ఆ పౌడర్ రెడీ చేయడం అంతా అయిపోయింది. ఇప్పుడు నేను భోజనం చేయడానికి కూర్చుంటున్నాను. చూడండి, పెరుగు, టమాటా కూర, చపాతీ, అన్నము. ఇది ఈరోజు మా లంచ్ అయితే వంటలు చూడండి. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ అయితే పెట్టాలి మీరు. నేను ఆ పౌడర్తో ఏం చేస్తున్నాను ఏమి అనేది. ఇప్పుడు నేను భోజనానికి కూర్చున్నాను. కాలు చూడండి, ఇలా కింద.